రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు నెల్లూరు జిల్లాలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎస్పీ కృష్ణకాంత్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఏఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో, డిఎస్పీ సింధుప్రియ గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో అద్భుతంగా ఈ యొక్క మహిళా వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడడానికి నగర డిఎస్పీ సింధుప్రియ గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఈ యొక్క ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మేడం. ఏమిటి ఈ యొక్క వారం రోజుల నుంచి అద్భుతంగా ఈ యొక్క ఉత్సవాలు చేస్తున్నారు?
Thank you అండి. అందరికీ కూడా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా. మెయిన్గా ఉమెన్లో అవేర్నెస్ అనేది ఇంక్రీజ్ చేయడానికి అని చెప్పి ఉమెన్స్ డే అనేది ఒక్క రోజు ఉన్నా కూడా వారం రోజుల ముందు నుంచి యాక్షన్ ప్లాన్ ప్రకారం వేరియస్ ప్రోగ్రామ్స్ అనేది చేయడం జరుగుతుంది. Like essay writing competition, elocution, painting, different different activities, police stations ఎలా నడుస్తాయి అనేది వాటి నిర్వహణ అనేది కూడా పిల్లలకి చూపించడం జరిగింది. సో ముఖ్యంగా ఈ కార్యక్రమాల ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో మహిళల పట్ల ఎట్లా బిహేవ్ చేయాలి, లేకపోతే మహిళల్లో ఆత్మస్థైర్యం అనేది ఎంత ఇంపార్టెంట్, వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్, వాళ్ళ ధైర్యం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి తెలియజేయడానికి అని చెప్పి ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించబడుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్గా ఎవరో ఒకరి దృష్టికి తీసుకెళ్ళడము, లేదంటే వాళ్ళు పరిష్కరించుకోలేనటువంటి సమస్యలు ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే కూడా మేము ఖచ్చితంగా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాము. సో ముందుగానే అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మేడం, అయితే గతంలో ఆడవాళ్ళు ఇంట్లోంచి బయటకు రావాలంటేనే భయపడుతున్న సందర్భాలు, పైగా లేడీస్ అంటే వంట రూమ్కే పరిమితం అనే సందర్భాలలో మీరు ఏకంగా డిఎస్పీ స్థాయికి వచ్చారు. అంటే మీరు ఎవరిని భరోసాగా తీసుకొని ఆదర్శంగా తీసుకొని వచ్చారు?
నాకు మా పేరెంట్స్ ఇన్స్పిరేషన్ అండి, మా ఫాదర్ మదర్.
మేడం, మీరంటే గతంలో సిడిపిఓ కూడా విధులు నిర్వహించారని తెలిసింది. సిడిపిఓగా చేశారంటే ఈ చిన్నపిల్లల మనస్తత్వాలు, మహిళల మనస్తత్వాలు మీకు బాగా తెలిసి ఉంటుంది. అందులో దాని గురించి మీరు ఏమైనా సిడిపిఓ గురించి?
అది కూడా వెల్ఫేర్ ఓరియంటెడ్ పోస్ట్ అండి. సో దాంట్లో కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉండింది, because అది కూడా మహిళల కోసం చేసిన డిపార్ట్మెంటే కాబట్టి దాని ఎక్స్పీరియన్సెస్ అనేది నేను ఇంకా బాగా తీసుకొని ఇక్కడ బెటర్గా చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
అదేవిధంగా మహిళా కమిషన్లో కూడా మీరు విధులు నిర్వహించారని తెలిసింది, అక్కడ ఎలా ఉంది మేడం?
అక్కడ కూడా మంచి స్కోప్ సర్వీస్ చేయడానికి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక నాకు ఇది కొద్దిగా అంటే ఆల్రెడీ మహిళల ప్రాబ్లమ్స్ అనేది అలవాటు ఉన్న డిపార్ట్మెంట్ కాబట్టి సో బెటర్గా ఉంది.
ఫైనల్గా మేడం, మీ యొక్క ఫ్యామిలీ గురించి, అంటే మీరు ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉండి బ్రహ్మాండంగా ఈరోజు డిఎస్పీ స్థాయికి వచ్చారంటే మహిళలందరికీ ఆదర్శంగా ఉన్నారు, దీనిపైన ఒక మాట.
అందరూ ఫస్ట్ వాళ్ళ కెరియర్లో సెటిల్ అవ్వాలి అనేది పెట్టుకొని మంచి కెరియర్ ఎంచుకోవాలి, దాని తర్వాత లైఫ్ అనేది ఆటోమేటిక్గా బాగుంటుందండి. So I wish all the women watching this very all the best.
Madam, ఫైనల్గా జిల్లాలోని చాలామంది మహిళలు బయటకు రావాలంటేనే భయపడే సందర్భంలో మీరు కానీ, ఏఎస్పీ గారు కానీ, ఎస్పీ కానీ చాలా భరోసా ఇస్తూ వారోత్సవాలు చేస్తున్నారు. ఫైనల్గా జిల్లాలోని మహిళలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
రెండు ఇంపార్టెంట్ విషయాలు, ఒకటి సెల్ఫ్ రెస్పెక్ట్, ఇంకోటి ధైర్యం. ఈ రెండు విషయాలు ఉంటే ప్రతి మహిళ సక్సెస్ అవుతుంది. So thank you.
నమస్తే, thank you madam. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఎస్పీ కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఏఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో డిఎస్పీ సింధుప్రియ గారు అద్భుతంగా ఈ యొక్క వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ యొక్క మహిళా దినోత్సవ వారోత్సవాలు నెల్లూరు జిల్లాలో అద్భుతంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దాకా మనతో సింధుప్రియ గారు మాట్లాడారు. మహిళలు ప్రతి విషయంలో కూడా భయపడకుండా ముందు అడిగేయాలని, అప్పుడే విజయాలు సాధిస్తారని, ఎలాంటి భరోసా అంటే ఎలాంటి భయం పడకుండా ధైర్యంగా మగాళ్ళతో ధీటుగా మహిళలు కూడా అన్ని రంగాల్లో రాణించాలని చెప్పి డిఎస్పి సింధుప్రియ మనతో ఉన్నారు. అదేవిధంగా ఏఎస్పి సౌజన్య గారు 102 జ్వరం ఉన్నప్పటికీ ఈ యొక్క మహిళా వారోత్సవంలో పాల్గొని ప్రతి మహిళకు ఆదర్శంగా నిలిచారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఈ యొక్క మహిళా దినోత్సవ వారోత్సవాలు అద్భుతంగా కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని పోలీస్ గ్రౌండ్ నుండి.